మేషరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వ్యాపారపరంగా అన్ని కలుసుబాటుతనం ఉంటుంది. వ్యాపారంలో ఉన్న లోటుపాట్లను సరిదిద్ది దాన్ని ముందుకు నడిపించే యోచన చేస్తారు. వ్యాపారపరంగా మీరు తీసుకున్న కొన్ని కఠినమైన నిర్ణయాలు అందరికీ రుచించదు. అయితే ఏదైనా సరే నలుగురితో పాటు వెళ్ళాలి, వ్యాపార వృద్ధి చక్కగా చేయాలన్న మీ ఆలోచన ఏదైతే ఉందో అది నెరవేరుతుంది. ఉద్యోగరీత్యా కూడా ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగం లభిస్తుంది. అయితే ఒక రెండు మూడు ఉద్యోగాలు చేద్దాకా వచ్చి చేజారిపోయి అనే భావన ఏర్పడుతుంది. అయితే మంచి ఉద్యోగమే లభిస్తుంది. హెచ్ వన్ బి పిఆర్ సంబంధించిన విషయ వ్యవహారాలు కాస్త ఆలస్యం అవుతాయి. వివాహ సంబంధించిన విషయ వ్యవహారాలు ప్రస్తుతం మహాలయ పక్షాలు కాబట్టి వాటిని పక్కన పెట్టి నవరాత్రుల్లో శుభకార్యాలకు సంబంధించిన ఏదైనా ప్రారంభించవచ్చు. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. రాత పరీక్షల్లో కావచ్చు, ఉద్యోగరీత్యా ప్రభుత్వం సంబంధించిన పరీక్షల్లో కావచ్చు, లేదా ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి కాలం అనుకూలంగా ఉంది. సంతాన సంబంధమైన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు చాలా బాగున్నాయి. వైద్య వృత్తిలో ఉన్న వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, construction field, real estate, cosmetics, beauticians ఈ రంగాల వారికి చాలా అనుకూలంగా ఉంది. ద్వితీయ సప్తమాధిపతి అయిన శుక్రుడు చతుర్థంలో ఉన్నారు. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, లేదా యుఎస్ ట్రావెలింగ్ కావచ్చు, ఏదైనా సరే వీరికి అనుకూలిస్తుంది. సినీ కళారంగాల వారు కూడా కాలం అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలంగా ఉంటుంది. వ్యాపార అభివృద్ధి కోసం మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఫలిస్తాయి. కష్టే ఫలి అన్నారు పెద్దలు. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అయితే అప్పుడప్పుడు కాస్త మానసిక ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది. వ్యాపారం ఎటు వెళ్తుందో, ఎలా చేస్తున్నాము, సక్రమంగా నిర్వర్తించగలమా లేదా అనే భావన ఏర్పడుతుంది. అయితే మీకున్న ధైర్య సాహసాలే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ధైర్యంతో ముందు అడుగు వేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. వృత్తి ఉద్యోగాల పరంగా సానుకూలంగా ఉంటుంది. ఉద్యోగ మార్పు కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఫలిస్తాయి. మొత్తం మీద గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఈ వారం పర్వాలేదు. వీరికి ఏ నడుస్తుంది నడుస్తుంది ఏ నడుస్తుంది నడుస్తున్నందువల్ల పనులు నిదానంగా సాగుతుంటాయి. అంత మాత్రాన ఏ పని ఆగదు. కాబట్టి చక్కగా శనికి తైలాభిషేకం చేయడం, అఘోర పశుపతి హోమం చేయించుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఆరు, కలిసి వచ్చే రంగు నేవీ బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ మంగళవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయ ఒత్తుతో దీపారాధన, అలాగే హనుమాన్ ఒత్తుతో దీపారాధన చేయండి ప్రతిరోజు. వీరికి ఏలినాటి శని నడుస్తోంది కాబట్టి హనుమాన్ చాలీసా ప్రతిరోజు పఠించడం లేదా వినడం చెప్పదగిన సూచన.